Audio Jungle.
ఒక ఆఫీస్ వీడియో వచ్చేసి మనల్ని ఈ మధ్యన చాలామంది మన కస్టమర్లు, అప్పి కస్టమర్లు బిఎస్ వన్ అయినా కానీ, టూ అయినా కానీ, త్రీ అయినా కానీ, ఫోర్ అయినా కానీ ఈ యొక్క ఆటోలో ఉన్న కస్టమర్లు చాలామంది ఏమడుగుతున్నారంటే, ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే పొద్దున్నే స్టార్ట్ చేసినప్పుడు లేదా ఇంజిన్ ఆయిల్ గేజు పోసినప్పుడు ఎప్పుడో ఒకసారి ఏంటంటే ఈ యొక్క బండి స్టార్ట్ చేసినప్పుడు ఇంజిన్ ఆయిల్ గేజు పోసినప్పుడు స్టార్ట్ చేసి ఏం చేస్తున్నారంటే గేజు పుల్ల లేపి లేపితే మరి ఇప్పుడు మామూలుగా Ape auto ఏంది స్టార్ట్ చేసి ఒకసారి గేజు పుల్ల అనేది ఓపెన్ చేస్తే అందులో గాలి వచ్చింది కదా, అంటే కంపల్షన్ అనేది వచ్చింది కదా. దాన్నే చాలామంది ఏమనుకుంటున్నారంటే గ్యాస్ అనుకుంటున్నారు. చాలామంది ఏమంటున్నారంటే ఫోన్ చేసి అన్న నా బండి గ్యాస్ అన్న అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో చెప్తున్నారు అన్నమాట. ఇన్స్టాగ్రామ్లో గ్యాస్ వస్తుందన్న అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు దాన్ని మనం ప్రతి దాన్ని కూడా గ్యాస్ అని చెప్పుకోలేము అనమాట. కాబట్టి ఇప్పుడు మీకు క్లియర్గా ఈ యొక్క గ్యాస్ మా ఆటో అనేది అలా గేజు పొలం లేపితే వచ్చేది, అలా లేపితే వచ్చే పొగని గ్యాస్ అంటారా లేదా, ఎలా గ్యాస్ వస్తే ఎలా తెలుసుకోవాలనేది ఈ యొక్క టాపిక్లో మాట్లాడుకుందాం. ఇప్పుడు వచ్చేసి మన దగ్గరకు వచ్చేసి ఆటో టీబీ మోడల్ ఆటో వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి లోపల పోయి స్టార్ట్ చేసి మన గ్యాస్ వస్తే ఎలా ఉంటుంది, గ్యాస్ రాకపోతే ఎలా ఉంటుంది అనేది చూపిస్తాం మీకు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనోడు బండి స్టార్ట్ చేస్తున్నావు చెయ్యి. ఓకే, ఇప్పుడు బండి స్టార్ట్ అయింది. ఇప్పుడు గ్యాస్ వస్తుందా లేదా అనేది గేజ్ పోల్ ఓపెన్ చేసి చూద్దాం. మళ్ళీ ఓడి పోరగా. ఓకే, ఇది ఆఫ్ అన్న ఆఫ్. చూసారుగా, దీనికి వచ్చేసి ఏంటంటే గేదె పొల దీయంలోనే ఆవిరి అనేది తనట్లేదు అనమాట. గ్యాస్ అంటే ఏంటంటే గేదె పొలు ఎప్పుడైతే తీస్తామో మనం అప్పుడు ఒక పొగ లెక్క వస్తే దాన్ని గ్యాస్ అంటారు. గేదె పొల తీయంలోనే అందులోనే మనం ఎప్పుడైనా అసలు అసలు ఏమీ రాదని ఉండదన్నమాట. తీయంలో వచ్చేసి ఏంటంటే ఈ యొక్క కంపల్షన్ అనేది మన లోపల పిస్టన్ ఏదైతే పైకి కిందికి రౌండ్ వేసింది కాబట్టి క్రాంక్ క్రాంక్ మొత్తం తిరిగింది కాబట్టి రౌండ్ వేసింది కాబట్టి ఆ యొక్క గాలి అనేది మొత్తం ఏంటంటే పైకి నెట్టింది అనమాట. గాలి అనేది వేరు ప్లస్ గ్యాస్ అనేది వేరు అనమాట. ఇప్పుడు దీనికి అసలు ఇంకొక విషయం ఏంటంటే గ్యాస్ వస్తుందో లేదో తెలుసుకోవాలంటే ఇంకోటి ఏంటంటే అది ఎలా తెలుసుకోవాలి, సింపుల్ కనుక్కోవాలంటే గ్యాస్ అనేది వస్తుంది వస్తుందంటే ఏమైందంటే గ్యాస్ వస్తే ఏమైందంటే ఇంజను ఏ టు జెడ్ ఎటు పడితే అటు ఆయిల్ అనేది అనమాట. అది మెయిన్ గ్యాస్ వచ్చే గ్యాస్ వచ్చే సూచనలో. దీనికి ఏంటంటే ఇప్పుడు నేను గేదె పొలం తీసిన చూడండి, మీకు ఆయిల్ అనేది తన్నింది ఇక్కడికి. అది ఏంటంటే ఓన్లీ కంపల్షన్కి ఉండే దమ్ము, ఇంజన్లో వచ్చే దమ్ము అనమాట, కంపల్షన్ మాత్రమే. చూడండి ఎడ ఎడ కూడా ఆయిల్ చిమ్మింది దర్ తమ్ముడు.
చూసారుగా ఇక్కడ కూడా గేజ్ పుల్ల తీయడం మనం ఏదైతే లోపల ఉండి ఓన్లీ ఆయిల్ తన్నింది అనమాట. ఇక్కడ చూడండి మళ్ళీ ఇంజన్ ఎటు చూసినా కానీ చెమ్మ అనేది లేదు. చుట్టూరు కూడా చూడండి, ఇంజన్ చుట్టూరు చూడండి చూడండి ఇంజన్ ఎటు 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 సైడ్ కూడా ఎంత కూడా వెనక సైడ్ కింద కూడా చూడండి, ఇంజన్ దగ్గర చుక్క కూడా కూలింగ్ సైడ్ అయినా కానీ ఇటు అయినా కానీ ఎంత కూడా లేదన్నమాట చెమ్మ అనేది. మళ్ళీ ఇటు ఇటు సైడ్ కూడా చూద్దాం కూడా చూడండి లోపల మళ్ళీ ఎంత కూడా చెమ్మలేదు.
చూసారండి.
ఇటు సైడ్ చౌక్ వెళ్ళి కూడా చూడండి ఎంత కూడా చెమ్మలేదు అనమాట. ఇప్పుడు ఓన్లీ ఇక్కడే మాత్రమే ఉంది. అదేనా ఇప్పుడు నేను గేజ్ పోల్ ఓపెన్ చేస్తే వచ్చిందనమాట. చూసారుగా వేదర్ కిట్టుకెళ్ళి కూడా చూడండి ఎంత కూడా లేదు. చూసారుగా ఈ బండికి గ్యా గ్యాస్ అనేది రావట్లేదు అనమాట. గ్యాస్ వస్తే చెప్పాను కదా ఎటు పడితే అటు ఆయిల్ చిమ్మిద్ది. మెయిన్ గ్యాస్ వస్తే తెలుసుకోవాల్సింది అది. ఎప్పుడైతే మీరు డౌ ఇంజిన్ ఆయిల్ మనం మామూలుగా స్టార్టింగ్లో వచ్చి గేజ్ పూలు తీస్తే ఎప్పుడైతే ఈ యొక్క పొగ అనేది వచ్చిందో దాన్నే గ్యాస్ అంటారు. పొగ రాకుండా మామూలుగా కంపల్షన్ గాలి అనేది వస్తే మాత్రం ఇంజిన్ ఆయిల్ చుక్క వచ్చినా కానీ అది గ్యాస్ కింద రాదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఒక వీడియోతో మీ యొక్క డౌట్ అనేది క్లియర్ అయింది అనుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరిన్ని అలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.